క్రీస్తుని ఆశ్రయించినట్లయితే మనకు రక్షణ ఉన్నది కనుక మనము చిగురు పెట్టి ఫలములు ఫలించుదురుగాక. ఆమెన్. కాబట్టి ఈ ఫలములు ఎలాంటి ఫలములు? నీవు వాడబారిన జీవితములో ఉన్నావా? మోడుబారిన జీవితములో ఉన్నావా? నేను చిగురించలేను, నేను జీవించలేను, నేను మరణానికి పాత్రుడను, పాత్రురాలవని నీవు అనుకొనిచున్నావేమో. మొద్దు నుండి, ఎందుకు పనికి రానటువంటి మొద్దు అనేటువంటి నీ నుండి చిగురు పెట్టించే దేవుడు, ఫలములు ఫలింపచేసే దేవుడు. ఎట్టి ఫలములు? ఆత్మ సంబంధమైన ఫలములు. ప్రేమ, సంతోషము, సమాధానము, సాత్వికము, మంచితనము, ఆశా నిగ్రహము అనేటువంటి ఆత్మ ఫలములు మనము ఫలించే వారముగా ఉంటాము. కాబట్టి నా ప్రియమైన సహోదరి.